రామాయణం హిందువులు అత్యంత పవిత్రంగా భావించే గ్రంథం. విష్ణుమూర్తి ధరించిన దశావతారాలలో ముఖ్యమైన శ్రీరామ అవతార విశిష్టతను వివరించే మహాకావ్యం రామాయణం. నాడు వాల్మీకి ఈ గ్రంథాన్ని రచించి మానవాళికి ఆ రాముని గుణగణాలను వివరించారు. అయితే ప్రస్తుతం వాల్మీకి రామాయణ స్ఫూర్తితో తాళపత్రాల మీద మరోసారి రామాయణాన్ని క్లుప్తంగా లిఖించి తన భక్తిని చాటుకున్నాడు ఈ భక్తుడు.
నా పేరు బొమ్మరాత ఎల్లయ్య. నాకు కొంతకాలం నుండి రామాయణాన్ని తాళపత్రాలపై రాయాలనే అభిలాష కలిగింది. కారణం, మన పూర్వీక కవులైనటువంటి వాల్మీకి, వశిష్ఠులు మొదలగు వారు పురాణాలను, భాగవతాలను, రామాయణాలని తాళపత్రాలపై వ్రాశారని మనం చదువుకున్నాం, విన్నాం. ఆ స్ఫూర్తితో నేను కూడా ఏదైనా విభిన్నంగా రాయాలనే ఆలోచనతో తాటి ఆకులపై రామాయణాన్ని రాయడానికి సంకల్పించాను.
ఈయన పేరు బొమ్మరాతల ఎల్లయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరు గ్రామ నివాసి. ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణి కాలరీసులో ఉద్యోగిగా విధులు నిర్వహించి పదవీ విరమణ చేశాడు. వాల్మీకి రచించిన రామాయణాన్ని క్లుప్తంగా, సరళంగా మరోసారి లిఖించాలని సంకల్పించాడు. దీనికోసం 4 ఏళ్ల పాటు శ్రమించి అనంతరం గత ఏడాది తాటి ఆకులపై మరోసారి రామాయణాన్ని రచించాడు. నాడు వాల్మీకి రచించిన రామాయణంలోని 7 కాండాలను 6 పదుల వయసులో నేడు క్లుప్తంగా తాటి ఆకులపై ఎల్లయ్య రచించి స్థానికులను ఆశ్చర్యానికి గురిచేశాడు.
తాళపత్రాలు అనగా తాటి ఆకులను సేకరించి గ్రంథానికి అనుకూలంగా కత్తిరించి వాటికి రంధ్రములు చేసి దానికి తగ్గ దారాలను తయారు చేసి పెట్టుకున్నాను. కానీ కొన్ని కొన్ని కారణాంతరాల వల్ల అది కంప్లీట్ చేయలేకపోయాను. అయినా నాలో ఉత్సాహం తగ్గలేదు. ఎలాగైనా దీన్ని పూర్తి చేయాలనే సంకల్పం బలంగా ఉండటం వల్ల దీనిని మళ్ళీ రాయడానికి ఉపక్రమించాను. ఆ క్రమంలో దీనిని నేను మొదలుపెట్టి కొంత పూర్తి చేశాను. కానీ సమయానుకూలత లేనందువల్ల మళ్ళీ మధ్యలో ఆగిపోయింది. కానీ పట్టుదలతో నేను ఈ కార్యక్రమం చేయ సంకల్పించి మార్కర్ పెన్నును తీసుకొని అలాగే ఈ తాళపత్రాలని వాటిపై రామాయణాన్ని రాయడానికి ఉపక్రమించాను. మాంసాహారం కానీ మద్యం కానీ ముట్టకుండా నియమనిష్టలతో ఉండుటకు ఈ మాసం నాకెంతో సహకరించింది. రామాయణంలో మనకందరికీ తెలిసినటువంటి 7 కాండములు ఉన్నాయి. అందులో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, యుద్ధకాండ, సుందరకాండ, అలాగే ఆఖరిది అయినటువంటి ఉత్తరకాండ, మొత్తం 7 కాండములు ఇందులో కలవు. వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని కొద్ది మార్పు చేర్పులతో కుదించి క్లుప్తంగా నేను ఒక 86 పత్రములపై ఈ రామాయణాన్ని సంక్షిప్తంగా రాయటం జరిగింది. ప్రస్తుతం నేను నా దగ్గరే ఉంచుకొని భద్రపరుచుకొని ఉన్నాను. కాలక్రమేణా వీటిని శ్రీరామనవమి ఆ సందర్భాలలో భద్రాద్రి రామయ్య సన్నిధిలో దీనిని పెట్టి ఉంచుదామని అనుకుంటున్నాను.